శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్య విషయం అండి ఈ వాస్తు వీడియోలో భాగంగా తెలుసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న ఈ ఆధునిక వాస్తు ఏదైతే ఉందో ఇందులో మనము కొన్ని తెలియని తప్పులు చేస్తూ ఉన్నామండి. అంటే మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది మనం ఇదివరకే కొన్ని వీడియోలు చేశాము. కానీ ఇంకా కొన్ని వీడియోలు చేస్తే కానీ ఇది పూర్తిగా అర్థం కాదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇది మనము మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే మనకి ఇబ్బంది. యాక్చువల్గా మనము శాస్త్ర ప్రకారం అంటే ఇంట్లో బాత్రూమ్ ఉండకూడదు అనేదే శాస్త్రం యొక్క నియమము. టాయిలెట్ అండ్ బాత్రూమ్ ఏది కూడా ఇంటి లోపల కానీ కాంపౌండ్ లోపల కానీ ఉండకూడదు. కానీ ఇప్పటికీ ఈ కాలానికి ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాచీన వాస్తును చూసుకుంటే ఈ ఆధునిక వాస్తులో చాలా మార్పులు వచ్చేసాయి. ఎందుకంటే ఇవన్నీ ఉంటే కానీ అక్కడ మనము ఇల్లు కట్టకూడదనే ఉద్దేశంతో చాలా మంది ఇవన్నీ ఈ బాత్రూమ్స్ అనేది ఖచ్చితంగా ఇంట్లో ఒక్కటైనా ఉండే విధంగా ఇప్పుడు ఇల్లు ఏర్పాటు చేసుకుంటున్నారండి. ఈ కాలానికి ఇది చాలా అవసరం. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో బహిరంగ ప్రదేశాలు అంటే వెళ్ళి మలమూత్ర విసర్జన చేసి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అటువంటి ప్లేసులు కూడా ఎక్కడ కూడా లేవు. ఏ పల్లెల్లో చూసుకున్నా, ఏ పట్టణాల్లో చూసుకున్నా బయటికి వెళ్ళడానికి ఏమాత్రం అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి లోపలే ఈ బాత్రూమ్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల కొంతవరకు ఇది కంఫర్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనము వాస్తుని ఫాలో అయ్యి ఇక్కడ కట్టకూడదంటే మనము ఈ కాలంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. కాబట్టి కొంతవరకు మనం వాస్తుని నమ్మాలి, అలాగే ఈ కంఫర్ట్నెస్ కూడా మనం చూసుకోవాలండి. కాబట్టి ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఈ టాయిలెట్స్ అనేది తెలియక చేసే చిన్న తప్పు పెద్ద పెద్ద ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటుందండి వాళ్ళకు. అది ఏమంటే, ఇప్పుడు మన ఇల్లు ఈ విధంగా ఇలా సెంటర్ ఉంటుంది. ఇలా ఈ సెంటర్ భాగం వచ్చినప్పుడు మనకి ఇదంతా అంటే ఇది తూర్పు అనుకున్నప్పుడు ఇలా ఈ ఉచ్చ స్థానాలు ఏవైతే ఉంటాయో ఈ ఉచ్చ స్థానాలలో మనం ఎక్కడ కూడా ఈ టాయిలెట్స్ అనేది తీసుకురాము. మనము ఎక్కువగా ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఎక్కడ పెడతా ఉంటామంటే టాయిలెట్స్ ఈ విధంగా అంటే ఈ రూమ్కి ఆగ్నేయంలో పెడతా ఉంటాము, లేదా ఈ మాస్టర్ బెడ్రూమ్కి వాయువ్యంలో పెడతా ఉంటాం. ప్రతి ఒక్కరు అంటే చాలా చోట్ల 100కు 90% ఈ విధంగానే టాయిలెట్స్ పెడతా ఉంటాము. ఇది ఓకే, బాగుంటుంది. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మన మాస్టర్ బెడ్రూము దాదాపు ఆ ఇంటిలో దక్షిణం వరకు మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుందండి. అలా కాకుండా ఇలా మాస్టర్ బెడ్రూము చిన్నగా కట్టేసింటారు, అంటే ఇలా చిన్నగా కట్టేసింటారు మాస్టర్ బెడ్రూమ్. ఎందుకంటే వాళ్ళకి డైనింగ్ కావాలి, కిచెన్ కావాలి, ఇవన్నీ కావాలనే ఉద్దేశంతో ఇలా చిన్నగా మాస్టర్ బెడ్రూమ్ కట్టేసినప్పుడు ఇలా బాత్రూమ్ తీసుకొని పోయి ఇలా పూర్తిగా దక్షిణ నైరుతిలో ఇలా బాత్రూమ్స్ పెట్టి నేను చాలా చూశానండి. అంటే అపార్ట్మెంట్స్ కావచ్చు, మామూలు ఇండివిజువల్ హౌస్ లో కూడా ఇప్పుడు చాలా మంది ఇలా కడతా ఉన్నారు. అంటే అవి చిన్న చిన్న బెడ్రూమ్స్, అంటే మాకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనే ఒక ఉద్దేశంతో ఇలా చిన్న స్థలంలోనే చిన్న ఇంటిలోనే 3 బెడ్రూమ్లు వచ్చే విధంగా ఇలా కట్టేసి అదే బెడ్రూముల్లోనే ఇలా పూర్తిగా దక్షిణ నైరుతి, అంటే మనము ఒక ఇంటిని ఇలా 3 భాగాలు చేసుకున్నప్పుడు ఇది దక్షిణ ఆగ్నేయం అయితే, ఇది దక్షిణ మధ్యస్థానం అయితే, ఇది దక్షిణ నైరుతి అవుతుంది. ఇలా ఈ దక్షిణ నైరుతిలో మనకు బాత్రూమ్ రాకోకుండా చూసుకోవాలండి. ఇది చాలా మంది తెలియక ఈ తప్పు చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారు, మన బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో పూర్తిగా నైరుతికి కాకోకుండా మనము ఇక్కడ బెడ్రూమ్ పెట్టుకున్నాం కాబట్టి మనకి నైరుతి దోషమే ఉండదు, బాగానే మంచిగానే కట్టుకున్నాం వాస్తుపరంగానే అనుకుంటున్నారు. కానీ ఇది మనము ఆ ఇంటిని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు మాత్రమే మనకి ఇది తెలుస్తుందండి. ఇది ఈ టాయిలెట్ ఎక్కడ వచ్చింది, దక్షిణంలో వచ్చిందా, లేక దక్షిణ నైరుతిలో వచ్చిందా, లేదా నైరుతిలో వచ్చిందా? ఇది కంపల్సరీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి ఎప్పుడు కూడా. చాలా మంది ఇలా తెలియక పూర్తిగా ఈ చిన్న బెడ్రూమ్ లో మరి ఇలా ఈ చిన్న మాస్టర్ బెడ్రూమ్ లో ఇలా లోపల టాయిలెట్ కట్టినప్పుడు ఇది ఖచ్చితంగా దక్షిణ నైరుతిలోకి వచ్చేస్తుందండి పూర్తిగా. అంటే నైరుతికి దగ్గరలో ఇలా బాత్రూమ్ కట్టినప్పుడు ఖచ్చితంగా అది దోష ప్రభావం, నైరుతి యొక్క దోషం ఏర్పడుతుందండి. కాబట్టి ఇలా ఎప్పుడు కూడా చేయకండి. ఇలా చిన్న మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు మీరు చేయవలసిందల్లా ఇలా బెడ్రూమ్ లో నుంచి బయటికి మాత్రమే టాయిలెట్ ఉండే విధంగా చేసి ఈ బెడ్రూమ్ లో నుంచి డోర్ పెట్టుకొని అటాచ్డ్ బాత్రూమ్ అయినప్పుడు ఇలా ఈ బెడ్రూమ్ లో నుంచి డోర్ ఇలా అటాచ్డ్ గా పెట్టుకొని బాత్రూమ్ ను బయట కట్టే విధంగా చేయాలి. అంటే మాస్టర్ బెడ్రూమ్ కి తూర్పు భాగంలో బయటి వైపున ఇలా కట్టే విధంగా చేయండి. అప్పుడు మీకు ఎటువంటి దోషం ఉండదు. అంతేగాని ఇలా లోపల కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది దోషభూయిష్టం అవుతుందండి. ఖచ్చితంగా ఇది వాస్తు దోషము, మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలాగే ఇలా మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో అయినా సరే లేదా వాయువ్యంలో అయినా కూడా సరే, వాయువ్యంలో కూడా ఇలా కడతా ఉంటారు. ఇది ఏమవుతుందంటే పశ్చిమ నైరుతిలోకి పూర్తిగా టాయిలెట్ వచ్చేసింది. అంటే వాళ్ళు అనుకుంటారు ఇక్కడ పూర్తిగా నైరుతిలోకి రాలేదు కదా, మనం పశ్చిమంలోనే కట్టాం కదా అనుకుంటుంటారు. కానీ వాళ్ళకు తెలియనిది తెలియకుండా చేసే తప్పు ఏమంటే ఇలా చిన్న బెడ్రూమ్ అనేది పూర్తిగా పశ్చిమ నైరుతిలోకి అంటే నైరుతికి దగ్గరలో ఇలా బాత్రూమ్ వచ్చి ఉంటుందండి. ఇది కూడా చాలా తప్పు. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ రూమ్ లో కాకుండా ఇలా రూమ్ లో నుంచి బయటకు వచ్చే విధంగా టాయిలెట్ నిర్మాణం చేసుకోండి. అప్పుడు అది పశ్చిమంలోకి ఏర్పడుతుంది, పశ్చిమ నైరుతిలోకి ఏర్పడుతుంది, ఇబ్బంది లేదు. కానీ ఇలా పూర్తిగా నైరుతిలో వచ్చే విధంగా మాత్రం మీరు ఎప్పుడు కూడా టాయిలెట్ నిర్మాణం చేసుకోవద్దండి. దీని నుంచి మీరు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా సరే, ఆ ఇంట్లో ఒక పెద్ద కొడుకు కానీ ఎవరైనా సరే దీని నుంచి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఈ టాయిలెట్స్ కట్టేటప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ ఏదైతే ఉందో దానికన్నా ఎత్తుగా పెట్టడం కానీ ఈ బాత్రూమ్ లో ఫ్లోరింగ్ లేదా డౌన్ గా పెట్టడం కానీ చేస్తా ఉంటారండి. ఇది చాలా పెద్ద తప్పండి. ఎప్పుడు కూడా ఇలా చేయకండి. ఖచ్చితంగా మీరు ఈ మాస్టర్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ ఏదైతే హైట్ ఉందో అదే హైట్కి వచ్చే విధంగా ఈ బాత్రూమ్ లో ఫ్లోరింగ్ కూడా అదే సేమ్ హైట్ కే పెట్టే విధంగా చూడండి. అక్కడ నీళ్లు బయటకు రాకుండా ఒక గడప మాదిరి ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఎత్తుగాను డౌన్ గాను మాత్రం చేయకండి ఎప్పుడు కూడాను. ఇలా ఈ బాత్రూమ్స్ అనేవి చాలా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకొని తెలిసిన వ్యక్తితో చూపించుకున్న తర్వాత మాత్రం ఎక్కడ టాయిలెట్ వస్తే మనకు కరెక్ట్ ప్లేస్ లో వస్తుంది అనేది తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు టాయిలెట్ నిర్మాణం చేసుకోండి. అంతేగాని మన మాస్టర్ బెడ్రూమ్ లో దక్షిణంలోనే మనము అంటే మాస్టర్ బెడ్రూమ్ కి దక్షిణ ఆగ్నేయంలో మాత్రమే మనము తూర్పు ఆగ్నేయంలో మాత్రమే మనము ఇది టాయిలెట్ కట్టుకున్నామని మాత్రం మీరు పొరపాటు పడి పూర్తిగా నైరుతిలోకి వచ్చే విధంగా టాయిలెట్ కట్టకుండా చేయొద్దని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.